గుడ్ మార్నింగ్ లీడర్స్, నా పేరు మూర్తి. సో ఈరోజు వచ్చేసి ఒక కొత్త డెమోతో మీ ముందుకి వీడియో చేయడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి ఫ్లాక్స్ ఆయిల్ అండి. ఈ ఫ్లాక్స్ ఆయిల్ వల్ల మనకు వచ్చే లాభాలు ఏంటంటే, తీయండి వీడియో కరెక్ట్గా తీయండి. సో బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, అలాగే చెడు రక్త హీనాలన్నీ క్లియర్ చేస్తుంది. మన హార్ట్కి చాలా ఇంపార్టెంట్ ఇది. హార్ట్లో పేరుకుపోయిన కొవ్వు అంతా తగ్గిస్తుంది. హార్ట్ బ్లాక్ అయినా కూడా, హార్ట్లో హోల్స్ ఉన్నా కూడా, సో నరాలు వీక్ ఉన్నా కూడా ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో హార్ట్ అటాక్స్ అనేది ఎక్కువ అవుతున్నాయి. సో దాని నుంచి ప్రతి ఒక్కరు ఇది వాడాలని కోరుతున్నాను. ఇది ఎలా పనిచేస్తుందో ఒకసారి డెమో ద్వారా మీకు పూర్తిగా చూపించడం అయితే జరుగుతుందండి. సో ఇందులో నైంటీ క్యాప్సూల్స్ ఉంటాయి. ఇవి రోజు మనం రెండు తీసుకోవచ్చు. సో ఇది వచ్చి థర్మాకోల్ అండి. ఇది బయట ఎండకైనా కానీ వానకైనా కానీ ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటుంది. సో ఇప్పుడు ఇది మన బాడీలో ఉన్న కొవ్వు ఎలాగో ఇది అలాంటిదే. సో కరగదు అనమాట. ఇది బయట వర్షం వచ్చినా ఎండ వచ్చినా కరగదు. సో మన కొవ్వు కూడా మన బాడీలో వెళ్ళదు, ఎందుకంటే మనం తింటున్నది కెమికల్ ఫుడ్కి అలవాటు అయిపోయినాము. అందువల్ల ఈ ఫ్లాక్స్ ఆయిల్ వాడడం వల్ల పూర్తిగా తగ్గించేస్తుంది. సో ఎలా తగ్గుతుందో ఒకసారి డెమో ద్వారా చూద్దాము. చూడండి, ఇది ఓపెన్ చేశాను. ఇందులో ఉన్న ఆయిల్ని నేను దీనిపైన వేస్తున్నాను. సో చూస్తున్నారా, కరిగిపోతుంది. ఇది వచ్చేసి థర్మోకోల్ అండి. సో మనం ఒక ఒక క్యాప్సిల్ వేయడం వల్ల ఇది కరిగింది. సో మన బాడీలో ఉన్న ఫ్యాట్ కానీ, మన హార్ట్ వీక్ ఉన్నా, హార్ట్ స్లోగా కొట్టుకుంటున్నా, ఫాస్ట్గా కొట్టుకుంటున్నా, బ్లాక్ అయినా, అలాగే హార్ట్ హోల్స్ ఉన్నా, ఆపరేషన్ చేయాలంటారు డాక్టర్లు. మనకి ఏ సమస్య లేదు, మేము ఎందుకు వాడాలని అనుకోవద్దండి. ఇది వాడితే మనకి ఫ్యూచర్లో హార్ట్ అటాక్, హార్ట్ ప్రాబ్లం లేకుండా చేస్తుంది. సో ప్రతి ఒక్కరూ వాడొచ్చు ఇది. దయచేసి మీ మీరు వాడుతూ పది మందిని వాడించండి. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది కెమికల్ లేని ప్రోడక్ట్స్, ప్యూర్ ఆర్గానిక్ అండి. సో ఫ్లాక్స్ ఆయిల్ అంటే ఇది అవిసె గింజలతో తయారు చేసినది. సో అందరూ వాడాలని కోరుకుంటున్నాను.
చూడండి, తగ్గి కరిగిపోయింది చూడండి. సో ఇలా మన బాడీని కూడా ఇంత క్లీన్గా చేసేస్తుంది. ఓకే అండి, thank you so much. Wish you wealth.